అనగనగా ఒక గ్రామంలో పొలాలు, చెట్లు, పచ్చని గడ్డి, నదులతో నిండి ఉన్న ఒక అందమైన అడవి ఉంది. ఆ అడవిలో ఎన్నో జంతువులు ప్రశాంతంగా జీవించేవి. అందులో గౌరీ అనే గేదె చాలా మంచిది. అందరికీ సాయం చేసే స్వభావం కలది. అడవిలో ఉన్న చిన్న జంతువుల సమస్యలను కూడా దూరం చేసేది. అందుకే అందరూ దాన్ని గౌరవంతో చూసేవారు. అదే అడవిలో నక్కరాజు అనే నక్క ఉండేది. తెలివిగా కనిపించిన అసూయ ఎక్కువ. ముఖ్యంగా గౌరీ అందరికీ ఇష్టమైనదని అసూయపడేది నక్క. ఒకరోజు ఒక చిన్న గొర్రె నదిలో చిక్కుకుపోయింది. వరద పెరిగి బయటపడలేకపోయింది. గౌరీ అక్కడికి వచ్చి తన తోకను అందించి దానిని బయటకు లాగింది. అది చూసిన జంతువులంతా గౌరిని ప్రశంసించాయి. నక్కరాజుకి మాత్రం అసూయపడింది. ఈ గేదెను మొత్తం అడవి గౌరవిస్తోంది, దీన్ని ఎలా చెడగొట్టాలి అని ఆలోచించడం మొదలుపెట్టింది. నక్క అడవిలో అందరి ముందు ఇలా చెప్పింది, నిన్న రాత్రి ఎవరో మా గూడు నుంచి ఆహారం దొంగిలించారు. నేను చూసింది మాత్రం ఒక పెద్ద నీడ, అది గేదెలాంటి ఆకారం అని అంది. జంతువులు అందరూ ఆశ్చర్యపోయాయి. గౌరీ కూడా ఆశ్చర్యపోయింది. నేను అలా ఎందుకు చేస్తాను అని అడిగింది. కానీ నక్క మాటలు కొందరు జంతువులకు నమ్మకం కలిగించాయి. తనపై ఎప్పుడూ ఎవరూ అనుమానం పెట్టలేదు. ఇప్పుడు మాత్రం జంతువులు కొంచెం దూరంగా ఉండడం గౌరికి బాధాకరంగా ఉంది. ఆ రాత్రి గౌరీ నది దగ్గరికి వెళ్ళి బాధగా కూర్చుని ఉంది. అప్పుడే ఒక ముంగిస వచ్చింది. నిజం దాచలేదు, నీ మంచితనం ఒకరోజు నీకు దారి చూపుతుంది అని చెప్పింది ముంగిస. గౌరికి ధైర్యం వచ్చింది. ఒక చిన్న పిట్ట మాత్రం గౌరిని నమ్మేది. అది నక్కను అనుమానించి రాత్రి నక్కగూటికి వెళ్ళి నిశ్శబ్దంగా కనుగొంది. నక్క తనే ఇతర జంతువుల ఆహారం దొంగిలించి వాటిని దాచుకుంటుంది. పిట్ట వెంటనే గౌరి దగ్గరకు వచ్చి ఆ సంగతిని చెప్పింది. అంతేకాదు, పిట్ట అన్ని జంతువులను కూడగొట్టింది.
అన్ని జంతువులను ఒక్క దగ్గరికి కూడగట్టింది. వారి ముందు నక్క దాచుకున్న ఆహారాన్ని చూపించింది. నక్క భయపడి తప్పు ఒప్పుకుంది. జంతువులన్నీ గౌరీని చూసి, మేము నీపై అనుమానం పెట్టి తప్పు చేశాము అని క్షమాపణలు కోరాయి. గౌరీ నవ్వుతూ, కోపం, అసూయ మనిషిని తప్పుదారి తీసుకుపోతాయి అని చెప్పింది. నిజంగా తన తప్పు గ్రహించిన నక్క మాత్రం నిజాయితీగా ఉండాలని నిర్ణయించుకుంది. అడవి జంతువులన్నీ కలిసి ఆహారం పంచుకొని నక్కను మళ్ళీ మంచి మార్గంలో నడిపించాయి. గౌరీ తన మంచితనం, సత్యం వల్ల మళ్ళీ అందరి గౌరవాన్ని పొందింది. అడవిలో మళ్ళీ శాంతి నెలకొంది. నీతి ఏమిటంటే సత్యం.